సో లోక్సభ, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు ఢిల్లీలో బీజేపీ అధిష్టానంతో చర్చలు జరిపారు. పొత్తులపై ప్రధానంగా చర్చ జరిపారు. చంద్రబాబు నేడు ఢిల్లీ నుంచి తిరుగు ప్రయాణం కానుండగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ బీజేపీ అధిష్టానంతో చర్చలు జరపనున్నారు.
టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. షా నివాసంలో గంటపాటు జరిగిన సమావేశంలో ఎన్డీఏలో చేరికపై, అలాగే బీజేపీతో పొత్తులపై చర్చించారు. నడ్డా వెళ్లిపోయాక కూడా షాతో చర్చలు కొనసాగించారు చంద్రబాబు. అంతకుముందు చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో భాగంగా టీడీపీ ఎంపీ గల్లా జయదేవ్ నివాసానికి వెళ్లారు. అక్కడే కనకమేడల, కంభంపాటి రఘురామ చంద్రబాబును కలుసుకుని చర్చలు జరిపారు. వైసీపీ నుంచి ఇటీవలే బయటకొచ్చిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా చంద్రబాబుతో సమావేశమయ్యారు. గంటకు పైగా చర్చలు జరిపారు. ఎంపీ లావు టీడీపీలో చేరాలని ప్రయత్నిస్తోన్న నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది. మరోవైపు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఢిల్లీలో నేడు బీజేపీ అధిష్టానంతో చర్చలు జరుపుతారు. ఈ సమావేశం తర్వాత పొత్తులపై స్పష్టమైన ప్రకటన వస్తుందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఏపీలో సీట్ల సర్దుబాటుపై ఇప్పటికే చంద్రబాబు, పవన్ మధ్య చర్చలు జరిగాయి. ఈ నేపథ్యంలో పవన్ కూడా బీజేపీ అధిష్టానంతో సంప్రదింపులు జరిపాక అధికారిక ప్రకటన వెలువడొచ్చని పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. 2014 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా పోటీ చేసి అధికారం చేజిక్కించుకున్నాయి. ఆ తర్వాత 2019లో వేర్వేరుగా పోటీ చేసి నష్టపోయాయి. మళ్లీ ఇప్పుడు ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పొత్తులు కుదుర్చుకుని బరిలోకి దిగాలని టీడీపీ, జనసేన, బీజేపీ భావిస్తున్నాయి. మూడు పార్టీల పొత్తులపై వీలైనంత త్వరగా స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశముంది.